INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా తుని మండలం రాజుపేట గ్రామంలో ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కమిషన్ zonal president చల్లా రమేష్ ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జాతీయ పతాకాన్ని south India medical cell doctor ఏ వి మోహన్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాజుపేట గ్రామానికి చెందిన పల్లా లోవరాజును state social service vice president గా నియమించారు. హ్యూమన్ రైట్స్ కార్యాలయాన్ని గ్రామంలో ప్రారంభించారు. అనంతరం పాఠశాల విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. తనకు పదవి రావడానికి కృషి చేసిన ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ నేషనల్ చైర్మన్ మరియు ఫౌండర్ డాక్టర్ ముజాహిద్ కు ధన్యవాదాలు తెలియజేస్తున్నానని పల్లా రాజు అన్నారు. ఈ కార్యక్రమంలో state crime anti corruption incharge Jalari Veerabhadrarao, state legal cell Battula Ravikumar, గ్రామ పెద్దలు, స్కూల్ విద్యార్థులు, రాజుపేట యూత్ సభ్యులు పాల్గొన్నారు.
అల్లది మూడు. అదే లాగాలి, అదే లాగండి, లాగండి. అది పట్టుకోండి. ఓకే, లాగండి. సెల్యూట్. ఇది లాగాలి, ఇది వదిలేదు.
డాడీ ఇంకా దగ్గర ఇక్కడ రా డాడీ, సౌండ్లో ఉంటాడు ఇక్కడ.
డౌన్, మళ్ళీ సెల్యూట్, డౌన్, సెల్యూట్, డౌన్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.